అందరికీ నమస్కారం. పుష్కర కాలం ముఖపుస్తకంలో నిలదొక్కున్న ఏకైక కవితా సమూహం కవిసంగమం. కవిత్వం కావాలి కవిత్వం అంటూ సాహిత్యంలో ఒక నిశ్శబ్ద విప్లవంలా వచ్చింది కవిసంగమం. ఏ ఇజాలు, భేషజాలు, పరిమితులు, సంకెళ్ళు లేకుండా కవిత్వం కోసం కవిత్వం రాసేలా అందరినీ సాహిత్యోన్ముఖులుగా తయారు చేసే ఓ వ్యవస్థ కవిసంగమం. దీనికి సంబంధించి నా స్లోగన్ ఒకటే: రాయండి, రాస్తూ ఉండండి, రాయనివ్వండి కొత్త కళలను, కొత్త కళలను. ఈ కవి సంగమానికి సంబంధించి నేను ఒకప్పుడు ఒక కవిత రాసుకున్నాను. ఆ కవితని మీకు చదివి వినిపిస్తాను ఇప్పుడు. దీని పేరు కవి సంగమ పంకిణి. కవిత్వం ఒక వర్షం, రకరకాల వర్షాల్లాగే తడిపేసి కవితలు ఉక్కిరిబిక్కిరి చేసే పద్యాలు. కవి సంగమం రక్తం ఎక్కించుకున్నావో ఆకాశం, ఈ నింగంతా అక్షర చిత్తరువులే. కళాలన్నీ కుంచెలుగా రంగులొంపుతూనే ఉంటాయి. చెమ్మగిలిన ప్రతి పదానికి ఇక్కడ ఓ చోటు ఉంటుంది. గుండొగ్గి చెవుల నిండా మనసు పెట్టి మరీ వింటారు. మిమ్మల్ని మీరే ఆవిష్కరించుకుంటారు. పదాల సొగసుని అద్దెకి తీసుకుంటారు. మనసు నేర్పిన ఓనమారు, వయసు ఇచ్చిన గుణింతం, గిరాటేసిన అనుభవం వెరసి ఓ కవిత అయితే అది ఇక్కడే సాధ్యం. అది ఇక్కడ ఓ అనుభూతి కూడా. అదే కవి సంగమం. కాబట్టి కవి సంగమం నిర్వాహకులు శ్రీ యాకోబు గారికి, అలాగే కవి సంగమం రాసిన కవులందరికీ కూడా మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాగే పుష్కర మరో రెండు మూడు పుష్కరాల పాటు కవి సంగము వర్ధిల్లాలని, వెలుగొందాలని, మరిన్ని కొత్త కవులు రావాలని, మరింత మంది ఇంకా రావాలి, మరి కొత్త కవితలు మనం వినిపించాలని, విను విను వినాలనే ఉద్దేశంతో అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.